అందరికీ నమస్కారం. ఎన్నికల కోడ్ మన దేశవ్యాప్తంగా అమల్లో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి విదితమే. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పడం జరిగినది, రాష్ట్రంలో వాలంటీర్లు ఎన్నికలకు దూరంగా ఉండాలనేసి. అయినప్పటికీ కూడా చాలా చోట్ల కొంతమంది వాలంటీర్లు యథేచ్ఛగా ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తూ ప్రభుత్వానికి మద్దతుగా వైసీపీకి ఓటేయమని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. అటువంటి వాలంటీర్లపై తక్షణమే ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలనేసి, అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికలు అయిపోయేదాకా ఏ ఒక్క విషయంలో కూడా వాలంటీర్లను ఎందులో కూడా ఇన్వాల్వ్ కాకుండా చూడాలనేసి, ముఖ్యంగా ఈ ఈ ఐదేళ్ల పాటు ఈ ప్రభుత్వం ఏవైతే సంక్షేమాలు చేసి ఉన్నాయో అవి ఆ యొక్క పార్టీ కార్యకర్తలు పోయి చెప్పుకోవాలి. కానీ ప్రజల్లోకి ఇట్లా వాలంటీర్లు పోయేసి చెప్పడము, అదేవిధంగా ఆ యొక్క పథకాలు చెప్తూ చెప్తూ వైసీపీ ఓటేయండి, జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి వాలంటీర్లు చెప్పడం అది చాలా పెద్ద తప్పిదము. అయినా ప్రభుత్వం ప్రజల సొమ్ముతో గౌరవ వేతనం పొందుతున్నటువంటి వాలంటీర్లు ఈ విధంగా ఒక పార్టీకి ఒత్తాసు పలకడం అనేది ఖచ్చితంగా ఇది తప్పే అనేసి ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. అలాగే ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇటువంటి వాలంటీర్లు ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా కూడా వెంటనే ఆ విధుల్లోంచి తొలగించేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి ఇవాళ కూడా మనకు అనకాపల్లి జిల్లాలో కొంతమంది వాలంటీర్లు పథకాలు ప్రజలకు వివరిస్తూ కూడా పక్కన ఉన్నటువంటి ప్రజలు అడగడంతో అవును మేము జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఆయనకు ఓటేయమని చెప్తున్నామని చెప్పడం చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు వాళ్ళు ఏ విధంగా వైసీపీ కార్యకర్తలు చెప్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దయ ఉంచి ఎలక్షన్ కమిషన్ వారు అటువంటి ఎవరైనా తప్పుడు ప్రచారం చేసేటువంటి వాలంటీర్లు ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.